హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన వీడియోస్ రొటీన్గా చూస్తూ లైక్ చేస్తూ మంచిగా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో అయితే మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా శనివారం యథావిధిగా చేసుకునే పనులేనండి. ఎక్కువ నాకు నా వీడియోస్ అన్నీ కూడా డైలీ రొటీన్సే ఉంటాయి కదా, ఇంకా అవే ఎక్కువ ఇష్టపడి కూడా చూస్తారండి. ఇంకా నా రొటీన్ ఆ రోజు శనివారం కదా, ఇంకా రొటీన్ పనులు ఉదయం పనులన్నీ చేసేసుకొని దేవుడి దగ్గర అయితే అన్నీ శుభ్రం చేసేసుకుంటున్నాను. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమేసి దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసిన తర్వాత మా హస్బెండ్ అయితే పూజ చేసుకుంటారనమాట. శనివారం అయితే ఆయన ఇంట్లో పూజ అయితే దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకుంటారండి. దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేస్తే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నారు. నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటాను అనమాట. నేనైతే అన్నీ సర్ది పెట్టేసి ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుంటాను. తర్వాత ఇంట్లో పూజ అయితే ఆయన చేసుకుంటారు. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ ప్రతి శనివారం కూడా మా ఊరి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తారు. అక్కడ స్వామి దర్శనం చేసుకుని వస్తారనమాట. ఇంకా ఇంట్లో పూజ అయితే ఆయన చేసేసుకున్నారు, తులసమ్మ పూజ నేను చేసేసుకున్నాను కదా. ఆ రోజైతే సెకండ్ సాటర్డే అండి. ఇలా కొడుకు అయితే సెలవు అనమాట. స్నానం చేసేసి ఇంకా టీవీ దగ్గర కూర్చొని టీవీ చూస్తుందనమాట. స్నానం అయితే తొందరగానే చేయించేసాం, శనివారం కదా, తల స్నానం అయితే చేయించేసాం అనమాట. ప్రతి శనివారం తల స్నానం అయితే చేపిస్తాను. ఇంకా తల స్నానం చేపించేసి ఇంట్లో నేను కుట్టిన కొత్తగా ఉంది కదా ఫ్రాక్, బ్లౌజ్ పీస్ ఉంటే ఫ్రాక్ కుట్టాను కదండి, అదైతే వేసేసాను. ఆ రోజైతే పేరెంట్స్ మీటింగ్ అనమాట. ఇంకా మేము త్వరగా పూజ చేసుకుని వంట చేసేసి పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్దాం కదా అని చెప్పి ఇంకా లక్కుడిని కూడా తొందరగా రెడీ చేసేసాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయితే మా ఆయన చేసేసుకున్నారు కదా. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఎలాగో లక్కోడు రెడీ అయిపోయింది కదా, లక్కోడిని కూడా తీసుకెళ్ళండి అంటే ఇంకా లక్కోడిని కూడా తీసుకెళ్తున్నారనమాట. ఇంకా ఇద్దరు అయితే గుడికి వెళ్ళొచ్చేలోపు ఇడ్లీ వేసేద్దాం కదా అని చెప్పి నేనైతే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ వేసేసి ఇంకో పక్క అయితే చట్నీ కూడా పోపు వేపేసుకుంటున్నాను అనమాట. మా లక్కోడు అస్సలు చట్నీ లేకపోతే తిందనమాట. ఇడ్లీ కానీ దోశ కానీ కంపల్సరీ చట్నీ ఉండాలండి. అది నేను వైట్ చట్నీ చేశాను అనుకోండి, అంటే కొబ్బరి చట్నీ, వేరుశనగ గుళ్ళు కానీ ఇంకా గుల్ల శనగపప్పుతో కానీ చట్నీ చేశాను అనుకోండి, వైట్ చట్నీ వద్దు నాకు రెడ్ చట్నీ కావాలంటది. అదే రెడ్ చట్నీ చేశాను అనుకోండి, నాకు రెడ్ చట్నీ వద్దు వైట్ చట్నీ కావాలంటది. అలా ఉంటుంది అనమాట మరొకరితో. ఆ రోజైతే ముందు రోజు వైట్ చట్నీ అడిగింది కదా అని చెప్పి వైట్ చట్నీ చేశానమాట. మా భాష ఇలాగే ఉంటుందండి, వైట్ చట్నీ రెడ్ చట్నీ అంటున్నానని ఏదోలా అనుకుంటారేమో మీరు. ఇంకా వైట్ చట్నీ అంటే గుల్ల శనగపప్పుతో కానీ వేరుశనగ గుడ్లతో కానీ పచ్చిమిర్చి వేసి చేసుకుంటాం కదా అదనమాట. నేనైతే రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే వేసుకుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఉత్తి పల్లీలు వేసి చేసుకుంటాను. పల్లీలు ఎండుమిర్చి కాంబినేషన్ అయితే బాగుంటుందండి చట్నీ.
అదేమో రెడ్ చట్నీ అనమాట మాకు. ఇంకా వైట్ చట్నీ ఏమో గుల్ల శనగపప్పు, పచ్చిమిర్చి, ఒక కొబ్బరి చెక్క వేసుకుని చేసుకుంటాము, అది వైట్ చట్నీ. మనకు కూడా అలా పేర్లు పెట్టిందనమాట, వైట్ చట్నీ రెడ్ చట్నీ అని చెప్పి. ఒక్కొక్కసారి అది తింటుంది, ఒకసారి ఇది తింటుంది. ఈరోజు వైట్ చట్నీ చేస్తే నాకు వైట్ చట్నీ వద్దు, రెడ్ చట్నీయే కావాలి అని అడిగింది. అలా ఉంటుంది అనమాట మా లక్కోడితో. ఇంకా నేనైతే ఇడ్లీ వేసేసి చట్నీకి పోపు కూడా వేపేసుకొని దేవుడి గదిలోకి వెళ్ళి గోవిందనామాలు అయితే చదువుకున్నానండి. ప్రశాంతంగా గోవిందనామాలన్నీ చదువుకుని ఇంకా చట్నీకి పోపు వేపేసాను కదా, అది చల్లారేలోపు ఇంకా గ్యాస్ ఖాళీగా ఉందని చెప్పి పాలు కూడా పెట్టేశాను. మా ఆయన మా లక్కోడు కూడా వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ పాలు ఇవ్వాలి కాబట్టి మా ఆయన ఉదయం పూట పాలే తాగుతారు, కాఫీ టీలు అంత ఇంట్రెస్ట్గా తాగరనమాట. ఇస్తే తాగుతారు కానీ నేను కూడా ఇవ్వనండి, నేనే పెట్టుకుంటాను. ఆయనకి ఇంకా లేని అలవాటు ఎందుకులే చేయడం అని చెప్పి చేయను అనమాట. ఇంకా టీలు కాఫీలు అవి ఏమీ పెట్టను, ఓన్లీ పాలే ఇచ్చేస్తాను. ఇంకా లక్కోడికి మా ఆయనకి ఎలాగో పాలు తాగుతారు కాబట్టి ఇంకో పక్క పాలు పెట్టేశాను. ఈలోపు చట్నీ పోపు కూడా చల్లారిపోయింది. ఇంకా మిక్సీ జార్లో వేసి చట్నీ అయితే ఆడేసుకున్నాను. ఇడ్లీ కూడా ఉడికిపోతే వేడివేడిగా ఇడ్లీ చట్నీ వేసుకుని తినేయడమే. చాలా లేట్ అయింది, అప్పటికే తొమ్మిదిన్నర అయిపోయింది అనమాట టైము. ఇంకా లక్కోడు పేరెంట్స్ మీటింగ్ కూడా వెళ్ళాలి కాబట్టి గబగబా టిఫిన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఇంకా లక్కోడు పేరెంట్స్ మీటింగ్తో పాటుగా నేనైతే స్టిచ్చింగ్ క్లాసెస్ జాయిన్ అవుతున్నానండి. ఆ రోజే స్టార్టింగ్ అయితే జాయిన్ అవుదాం కదా, ఇంకా ఆ రోజైతే చాలా మంచిది అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి ముహూర్తం చేసుకుని వచ్చేచ్చు అన్నట్టుగా అనుకున్నామన్నమాట. ఇంకా తర్వాత రోజు నుంచి ఫుల్ డే వెళ్దాము, ఆల్టర్నేటివ్ డేస్లో వెళ్దాము అని చెప్పి అనుకున్నానండి. ఎందుకంటే డైలీ వెళ్ళడం అయితే కుదరదు. ఇంకా మాకు ద్రాక్షారానికి సిక్స్ కిలోమీటర్స్ అనమాట దూరం. డైలీ వెళ్ళి రావాలి అన్న కష్టమే. ఇంకా నేను రెండు మేనేజ్ చేయడం అంటే ఇంట్లో పనులు, యూట్యూబ్, ఇంకా స్టిచ్చింగ్ క్లాసెస్ ఇవన్నీ డైలీ మేనేజ్ చేయడం అంటే కష్టమే కదా. లాంగ్ వీడియోస్ పెట్టడానికేమో కుదరదు. ఇంకా అటు ఇటు అక్కడి నుంచి రావడమే లేట్ అయిపోతుంది నాకు. వచ్చిన వెంటనే ఇంట్లో పనులు చేసుకోవడం, లక్కోడిని చూసుకోవడం, లక్కోడి పనులు చేయడం, ఇంకా ఈ లాంగ్ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకుని పెట్టుకోవడం, ఇది అది మేనేజ్ చేయలేను అనమాట. అందుకని అక్కతో చెప్పాను నేను, ఆల్టర్నేటివ్ డేస్లో వస్తానక్క, ఒక రోజు వస్తాను, ఒకరోజు ఇంట్లో ఉంటాను, అలా అయితే నాకు కొంచెం అన్నీ మేనేజ్ చేసుకోగలను. లేకపోతే డైలీ వస్తూ ఉంటే నాకు నేను అన్ని పనులు మేనేజ్ చేసుకోలేను, ఇంకా వీక్ కూడా అయిపోతాను బాగా అని అక్కనైతే రిక్వెస్ట్ చేశాను. ఏం పర్లేదమ్మా, నువ్వు ఆల్టర్నేటివ్ డేస్లోనే రా, నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు క్లాస్ అయితే చెప్తాను, అలా నువ్వు నెమ్మదిగానే నేర్చుందు, నీకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నీకు ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే వచ్చేస్తుంది అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా తర్వాత రోజు నుంచి ఫుల్ డే క్లాస్కి అయితే ఎప్పుడు వెళ్ళినా కానీ ఒకరోజు ఫుల్ డే క్లాస్కి అయితే వెళ్ళిపోదాము, తర్వాత రోజు మానేసినా కానీ ఇంకా మళ్ళీ తర్వాత రోజు ఫుల్ డే క్లాస్కి వెళ్దాము. అలా అయితే కొంచెం ఎక్కువ నేర్చుకున్నట్టు ఉంటుంది. ఇంకా ఆల్టర్నేటివ్ డేస్లో వెళ్తాం కాబట్టి కొంచెం రెస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇంట్లో ఉండి ఇంట్లో పనులతో పాటు ఇంకా యూట్యూబ్ని కూడా మేనేజ్ చేసుకోగలను అని చెప్పి నేనైతే అలా ప్లాన్ చేసుకున్నాను. ఎలా అవుతుంది ఏంటి అనేది కొన్ని డేస్ అయితే వెయిట్ చేయాలి. నేను ఎలా చేయగలుగుతానా, ఈ రెండు మేనేజ్ చేయగలనా ఏంటి అనేది నాకే కొంచెం భయంగా ఉంది. కానీ ఏదైనా ఇష్టంగా చేయాలి అంటే కొంచెం కష్టపడాలి కదండి, తప్పదనమాట. నేను స్టిచ్చింగ్ నేర్చుకోవడం అనేది ఓన్లీ ప్యాషన్తోనేనండి. ఏదో నాకంటూ అన్నీ రావాలి, అన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనేదే. ఇంకా లక్కోడికి కూడా కుట్టుకోవచ్చు కదా, నా బట్టలు నేను కుట్టుకుంటే చాలు అనేదే అనమాట. ప్రొఫెషనల్గా బయట వాళ్ళందరికీ కుట్టాలి, ఇలా దాని మీద ఏదైనా అది ప్రొఫెషనల్గా చేసుకోవాలి అని అయితే కాదు. నా గోల్ అయితే అది కాదనమాట. స్టిచ్చింగ్ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఇంట్రెస్ట్ ఉండదంటే ఇంట్లో నాకు నేను మా లక్కోడికి కుట్టుకోవడానికి తప్పితే ఇలా బయట కుట్టుకునే ప్రొఫెషనల్గా కుట్టాలి అన్నంత ఇంట్రెస్ట్ ఉండదండి. నా ఏమైతే వేరే అనమాట, నేను వేరే గోల్ మీద ఉన్నాను. అది రీచ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. నేను కూడా కొంచెం సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయిన తర్వాత తప్పకుండా నేను ఏం చెయ్యాలనుకుంటున్నాను, ఏంటి, ఏది ప్రొఫెషనల్గా ఎంచుకోవాలి అనుకుంటున్నాను అనేది మీతో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. కానీ ఇప్పుడు కాదు, మన ఛానల్ ఇంకా కొంచెం గ్రో అవ్వాలి. గ్రో అయిన తర్వాత తప్పకుండా మీతోనే ఫస్ట్ షేర్ చేసుకుంటానండి. ఇంకా లక్కోడికైతే జడలు వేసేస్తున్నాను. ఇంకో పక్క అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు ఇక్కడ లక్కోడికి జడలు వేసేసి రెడీ చేసేసాను అనుకోండి. కుక్కర్ విజిల్స్ వచ్చేసిన వెంటనే ఇంకా బయలుదేరిపోవచ్చు. అప్పటికే టైం పదకొండున్నర అయిపోయిందనమాట. పన్నెండున్నరతో మనకి పేరెంట్స్ మీటింగ్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా హడావిడి హడావిడిగా అయితే రెడీ అవుతున్నాను. మా ఆయన అయితే వచ్చాక చేద్దు కదా వంట అంటున్నారు. ఇంకా మళ్ళీ అలా మిషన్ దగ్గరికి వెళ్తాం కదా, వచ్చేటప్పటికే ఒంటి గంటన్నర అలా అయిపోతుంది టైము. వస్తూ వస్తూ కర్రీ తెచ్చేసుకోవచ్చు. ఇంకా రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను కదా అని చెప్పి ఇంకా లక్కోడికైతే జడలు వేసేసి ఇంకో పక్క నేనైతే కాఫీ పెట్టేసుకున్నాను. కాఫీ లేకుండా మన వీడియో అనేది ఉండదు కాబట్టి కంపల్సరీ లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా కాఫీ కంపల్సరీ ఉండాలి. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత మేమైతే స్కూల్కి బయలుదేరిపోయాము. లక్కోడి పేరెంట్స్ మీటింగ్ అయిపోయింది. ఇంకా అక్క దగ్గరికి వెళ్ళి ఒక గంట క్లాస్లో కూర్చుని ఉక్సులు తాళ్ళు వేయమందనమాట. ఫస్ట్ డే కదా, ఎక్కువ పని ఎందుకులే, ఉక్సులు తాళ్ళు వేసి చూపించు, ఎలా వేస్తావో చూస్తానని చెప్పింది. ఇంకా అవి కూడా వేసేసి నేనైతే ఒక గంట తర్వాత ఇంటికి వచ్చేసాను. కరెక్ట్గా ఇంటికి వచ్చే టైంకి ఒంటి గంటన్నర అయిందండి టైము. ఇంకా వచ్చిన తర్వాత వస్తూ వస్తూ కర్రీ తెచ్చుకుందామని చెప్పాను కదా, ఇంకా బయట కర్రీస్ ఏమో అంతగా నచ్చలేదు చూస్తే, అందుకని చెప్పి ఇంటి దగ్గరే బీట్రూట్ ఉంది, బీట్రూట్ ఫ్రై చేసేస్తానులే అని చెప్పేసి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా స్టిచ్చింగ్ క్లాసెస్ దగ్గర ఇలా కోడు పేరెంట్స్ మీటింగ్ దగ్గర వీడియో అయితే తీయలేదు. నాకు పేరెంట్స్ మీటింగ్ దగ్గర వీడియో అయితే తీయలేదు, ఇంకా స్కూల్లో ఎందుకులే అని చెప్పి. స్టిచ్చింగ్ క్లాసెస్ దగ్గర అయితే నేను షార్ట్ వీడియోస్ పెట్టానండి. లాంగ్ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. లాంగ్ అంటే మనం అడ్డంగా తీయాలి, ఫోన్ని అడ్డంగా పెట్టి తీయాలి. షార్ట్ వీడియోస్ అయితే నిలువుగా పెట్టి తీయాలన్నమాట. నేను షార్ట్ తీసాను కానీ లాంగ్ వీడియోస్ అడ్డంగా పెట్టి తీయలేదు, అందుకని ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా అక్క అయితే ఇంటికి కొంచెం హోంవర్క్ అయితే ఇచ్చిందనమాట. డైలీ హోంవర్క్ అయితే కంపల్సరీ చేసుకుని రావాలంట.
అక్కడ క్లాస్ క్లాసే, ఇంటి దగ్గర హోంవర్క్ ఇస్తాను, ఆ హోంవర్క్ కంపల్సరీ చేసుకుని రావాలి అని చెప్పి, నీకు ఎంతవరకు వచ్చో అనేది నేనైతే టెస్ట్ పెడతానని ఒక క్లాత్ మీద మొత్తం డిజైన్స్ అన్నీ వేసి ఇచ్చేసింది అనమాట. కట్ వర్క్ ఇంకా రకరకాల మోడల్స్ అయితే వేసి ఇచ్చేసింది. అవన్నీ కరెక్ట్గా నేను ఎలా గీసానో అదే లైన్ మీద స్టిచ్చింగ్ చేసుకుని రావాలి, కుట్టిరా కుట్టి తీసుకురా అని చెప్పింది అనమాట. అది ఏ మాత్రం కుట్టు పక్కకి వెళ్ళినా కుట్టు తెగినా ఎలా అయినా మళ్ళీ అదంతా ఇప్పి కుట్టిస్తాను, నా దగ్గర అయితే వర్క్ అలా ఉంటుంది అని చెప్పింది. ఏదైనా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అని గట్టిగా చెప్పిందనమాట. సరే అక్క, నేను నాకు వచ్చినంత వరకు నేను కుడతాను అని చెప్పి తీసుకుని వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత అది పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే కూర వండేసాను అనమాట. బీట్రూట్ ఫ్రై చేసేసాను. ఈజీగా అయిపోయిందండి. బయట ఆ కూర చూస్తేనే ఇకారంగా అనిపించినాయి అనమాట బయట కూరలు. ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డేనండి. ఇంక ఇంట్లో చక్కగా ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అయిపోయింది. మరీ ఐదు నిమిషాలు కాదులేండి, పది నిమిషాల్లో బీట్రూట్ ఫ్రై అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా అన్నం ఎలాగో వెళ్ళే ముందు కుక్కర్లో పెట్టేశాను కాబట్టి చక్కగా అన్నం పెట్టేసుకుని కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని బీట్రూట్ ఫ్రై చేసుకుని చక్కగా భోజనం అయితే చేసేసాము. అక్క లక్కోడిని అక్కడే వదిలేసారా స్కూల్లోని అని అడక్కండి, పక్కనే ఉంది. మేడం గారు వచ్చిన వెంటనే గౌను విప్పేసుకుని డ్రాయర్ వేసుకుని అటు ఇటు తిరుగుతుందనమాట. అందుకని వీడియోలో డైరెక్ట్గా చూపించకూడదని చెప్పి చూపించలేదు. పక్కనే కూర్చుని భోజనం చేస్తుంది. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఇంకా టీవీ చూస్తుందనమాట. ఇంక నేనైతే భోజనం చేసేసి చాలా బట్టలు ఉన్నాయని చెప్పి ఫస్ట్ అయితే బట్టలు మడత పెట్టేస్తున్నాను. బట్టల పని అయిపోయింది అనుకోండి, తర్వాత ఇంకా అక్క ఇచ్చిన హోంవర్క్ పని చూడొచ్చు కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే బట్టలు మడత పెట్టేస్తున్నాను. ఎందుకో తెలియదు కానీ ఇంట్లో ఎంత పని అయినా చేయగలను. ఈ బట్టల దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత బద్ధకం వస్తుందంటే వాటిని చూసేటప్పటికి తర్వాత మడత పెట్టచ్చులే, రేపు మడత పెట్టచ్చులే, ఎల్లుండి మడత పెట్టచ్చులే అని చెప్పి అలా పక్కన పడేస్తూ ఉంటానన్నమాట. పక్కన పడేయడం అంటే ఏముంది, తెచ్చిన ఉతికిన బట్టలు అన్నీ తెచ్చి అలా మంచం మీద వేసేస్తూ ఉంటాను దివాన్ బెడ్ మీద. అదంతా నిండితే కానీ నాకు వాటి మీద చిరాకు వచ్చి మడత పెట్టను, అలా ఉంటుందన్నమాట. ఏంటో తెలీదు, ఇంట్లో ఎంత పనైనా చేసుకోగలను. ఈ బట్టల దగ్గరికి వచ్చేటప్పటికే బద్ధకం వచ్చేస్తుంది, అస్సలు మడత పెట్టకబుద్ధి వేయదు. ఇలాగా ఇంకా చిరాకు వచ్చి ఎవరైనా చూస్తే బాగోదు, ఎవరైనా ఇంటికి వస్తే బాగోదు అనుకుని ఇంకా అవన్నీ ఒక్కసారిగా మడత పెట్టి అన్నీ సర్దుకునేటప్పటికి చాలా టైం పడుతుంది. నార్మల్గా ఎప్పుడెప్పుడు మడత పెట్టేసుకుంటే అంత టైం పట్టదు, కానీ మన బద్ధకం, మనం ఇంకా పని ఎక్కువ చేసుకుంటాం అనమాట. ఏం చేస్తాం చెప్పండి, మనిషి అన్నాక ఏదో డిఫెక్ట్ ఉంటుంది కదా. నేను ఇంట్లో అన్ని పనులు చేసుకుంటాను కానీ ఈ బట్టల దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క వీక్నెస్ అనమాట. ఇంకా నేను బట్టలన్నీ మడత పెట్టి ఎక్కడొక్కడ సర్దే టైంకి కరెక్ట్గా మూడున్నర అయింది. మూడున్నర అయ్యేటప్పటికి మా పక్కింటి అత్తయ్య గారు అయితే వచ్చారనమాట ఇంటికి. అలా సరదాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఐదున్నర అయిందండి టైము. ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకుంటే అసలు టైం తెలియదు కదండి, ఎలా మాట్లాడుకున్నాం ఎంత టైం మాట్లాడుకున్నాం తెలియలేదు. అలా కూర్చుని మాట్లాడుకుంటే ఐదున్నర అయిపోయింది అనమాట టైము.
ఇంకా మా ఆయన్ని మా లక్కోని చదివించమని చెప్పాను. ఒక అరగంట చదివించండి, నేను ఈ లోపు టీ పెట్టేస్తాను అని చెప్పి ఇంకా టీ పెట్టుకుని టీ తాగేసి ఈవినింగ్ పనులన్నీ చేసుకుని అప్పుడు మా లక్కోడిని అయితే చదివించాను అనమాట. మళ్ళీ మా ఆయన అయితే లైన్కి వెళ్ళిపోతారు, అయినా ఆరు ఆ టైం కల్లా లైన్కి వెళ్ళిపోతారు. అందుకని చెప్పి ఇంకా తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి అప్పుడు మా లక్కోడిని అయితే చదివించాను. కొంతసేపు చదివించి ఇంకా డిన్నర్కి అయితే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. దోశల్లోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కోసుకుంటున్నాను. జీలకర్ర కలుపుకొని వేసుకుంటే అదిరిపోతాయి ఉల్లి దోశలు అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు వీడియో ఎవరు తీస్తారు, ఇంకా ఇంట్లో మీ హస్బెండ్ లేకపోతే మీరు వీడియో ఎలా తీసుకుంటారు అని చెప్పి. నార్మల్గా అయితే మా హస్బెండే తీస్తారు వీడియోస్. ఆయన ఉన్నప్పుడే నేను లాంగ్ వీడియో అనేది ఖాళీగా ఉన్నప్పుడే పెట్టుకుంటాను మ్యాక్సిమం. ఆయన ఎక్కడికైనా బయటకు వెళ్ళే పని ఉంటే ఆ రోజైతే నేను లాంగ్ వీడియో తీసుకోను, ఎందుకంటే అటు ఇటు తిరగడానికే సగం టైం సరిపోతుంది. నేను ఏదైనా చేయాలి అంటే ఇంక గంటకి రెండు గంటలు టైం పడుతుంది అనమాట. అందుకని చెప్పి ఆయన ఉన్నారనుకోండి, ఒక పక్క వీడియో తీస్తూ ఉంటారు, ఇంకో పక్క నా పని నేను చేసుకోవచ్చు, టైం కూడా కొంచెం సేవ్ అవుతుంది. అదే నేను సెల్ఫ్ వీడియో తీసుకోవాలి అంటే చాలా కష్టం అనమాట, ఎవరికైనా అంతే. డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా చాలామంది, నాతో సహా. వాళ్ళ కష్టం నిజంగా మీ నేను చేస్తున్నాను కాబట్టి నాకే తెలుసండి. చాలామంది యూట్యూబ్ చేసే వాళ్ళని చులకనగా చూస్తూ ఏదో తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. కమెంట్సే కాదు, బయట వాళ్ళు మన రిలేటివ్స్లో కూడా చాలామంది అలాగే అనుకుంటూ ఉంటారు. దాని వెనక ఎంత కష్టం ఉంటుందో, అది సక్సెస్ అయ్యామంటే వన్స్ దానంత ఆనందం ఉండదండి, నిజంగా చెప్తున్నాను. మనం ఏదో సాధించాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. యూట్యూబ్ అంటే అంత త్వరగా ఏం వచ్చేదండి, చాలా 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 కష్టపడాలి. సక్సెస్ రావాలి అంటే ఏదో మనకి ఈజీగా వచ్చేస్తుంది, వీళ్ళకి ఈజీగా వచ్చేస్తున్నాయి డబ్బులు, డైలీ ఇంట్లో చేసుకునే పనులే పెట్టేస్తున్నారు, ఈజీగా వచ్చేస్తున్నాయని అంత తేలిగ్గా మాట్లాడేస్తారు. మీరు తేలిగ్గా మాట్లాడినంత ఈజీగా ఏం రావండి, చాలా చాలా కష్టపడాలి. ఎంతో కష్టపడి ఎంతమంది చేతో మాటలు పడితే కానీ సక్సెస్ అనేది రాదనమాట. అయినా కానీ కమెంట్స్ రూపంలో కొంతమంది హర్ట్ చేస్తూనే ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా నిలబడి అలా వీడియోస్ చేస్తూ ఒక లెవెల్కి చేరుకున్నాము అంటే అదంతా మీ సపోర్టేనండి. మంచిగా కామెంట్స్ పెట్టేవాళ్ళు, ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్న వాళ్ళ వల్లేనండి. నాకు మంచిగా కామెంట్స్ పెడుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి చాలా చాలా thanks అండి. ఈ వీడియో రూపంలో చెప్తున్నాను అందరికీ కూడా, నేను ఇంతవరకు వచ్చానంటే అది మీ వల్లేనండి, కేవలం అంటే కేవలం మీ వల్లేనమాట. Thank you so much అండి అందరికీ. వీడియో సంగతికి వస్తే ఎప్పుడైనా నేనైతే షార్ట్స్ తీసుకుంటానన్నమాట. స్టా చిన్న స్టాండ్ ఉంది, ఆ స్టాండ్తో నేను షార్ట్ వీడియోస్ అయితే తీసుకుని మేనేజ్ చేసేసుకుంటాను మా ఆయన లేనప్పుడు. ఆయన ఉంటే లాంగ్ వీడియోస్ అయితే ప్లాన్ చేసుకుంటాను అనమాట. అలా ఉంటుంది. మ్యాక్సిమం ఆయన ఇంట్లోనే ఉంటారు. ఎప్పుడైనా బయటికి వెళ్తే మ్యాక్సిమం ఆ రోజు నేను షార్ట్సే అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాంగ్ వీడియోస్ అయితే ముందు ఉన్న వీడియోస్ ఏమన్నా ఉంటే అవి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తానన్నమాట. అంతేనండి. ఆయన లేకుండా అయితే నేను లాంగ్ వీడియోస్ ప్లాన్ చేసుకోను. షార్ట్ వీడియోస్ అయితే నేను చిన్న స్టాండ్తో మేనేజ్ చేసేసుకుంటాను. ఇంకా టిఫిన్ అయితే తినేసి చక్కగా సామాన్లన్నీ తోమేసుకొని మా ఆయనకైతే కంపల్సరీ సాయంత్రం టిఫిన్ ఉంటే మజ్జిగ కలిపివ్వాలి, కంపల్సరీ తాగుతారనమాట. ఒక లోటా మజ్జిగ తాగేస్తారు. చక్కగా పల్చగా ఒక లోటా మజ్జిగ కలిపేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా మా ఆయన్ని మా లక్కోడిని అయితే పడుకోమన్నాను. నేనైతే ఇక్కడ మిషన్ కుడుతున్నాను అనమాట. అక్క హోంవర్క్ ఇచ్చిందని చెప్పాను కదా, హోంవర్క్ అయితే చేసేస్తున్నాను. ఇది కంప్లీట్ చేసేసామనుకోండి ఉదయం టెన్షన్ పడక్కర్లేదు క్లాస్కి వెళ్ళే ముందు, లేకపోతే అక్క ఏమంటదో అక్క ఏమంటదో అన్న టెన్షన్తో వెళ్ళాలన్నమాట. నేను పనులన్నీ చేసుకుని అది కుట్టే టైంకి పదిన్నర అయింది టైము. అదంతా కుట్టి కంప్లీట్ చేసే టైంకి పదకొండున్నర అయిందనమాట. అలా అని వదలలేదు, మొత్తం అంతా కంప్లీట్ చేశాను. లాస్ట్లో ఒక బిట్ వదిలేసాను అంతే. ఇంకా నా వల్ల అవ్వలేదండి, అప్పటికే పదకొండున్నర దాటేసింది. ఇంకందుకని పక్కన పెట్టేసి పడుకుండిపోయాను. నా స్టిచ్చింగ్ చూసి అక్కేముందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.